అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు మనం హెమటెమెసిస్, దీనినే వాంతిలో రక్తం పడడం, వీటి గురించి తెలుసుకుందాం. అంటే కారణాలు ఏముంటే తెలుసుకుందాం. చాలామంది కొంతమందికి ఐడియా ఉంటుంది. కొందరికి వామిటింగ్స్ అయినప్పుడు అందులో బ్లడ్ కనబడ కనబడడం, అది గడ్డల రూపంలో కానీ లేదంటే చిక్కగా బ్లడ్ రూపంలో కానీ, సో ఇలా కంప్లైంట్స్తో వస్తారు చాలామంది. దాన్నే మెడికల్లో హెమటెమిసిస్ అంటాం. సింపుల్గా తెలుగులో వా వామిటింగ్స్లో రక్తం కనబడడం. సో దీనికి గల కారణాలు ఏంటో చూద్దాం. సో యూజువల్గా వామిట్ వామిటింగ్లో రక్తం కనబ కనబడడం అనేది మనకు అది ఫ్రెష్ బ్లడ్ అయి ఉండొచ్చు, కలర్ రెడ్ కలర్లో ఉండొచ్చు, లేదంటే కాఫీ కలర్లో కూడా ఉండొచ్చు. యూజువల్గా అంటే ఆల్రెడీ కొంత లోపల బ్లడ్ డైజెస్ట్ అయితే అది కాఫీ కలర్లో మారుతుంది. కొంతవరకు ఫ్రెష్ బ్లడ్లో కూడా వామిటింగ్లో బ్లడ్ రావచ్చు. సో దీనికి యూజువల్గా ఈ వామిటింగ్లో బ్లడ్ పడడానికి కారణాలు యూజువల్గా మనకు ఈ అప్పర్ జిఐ నుంచే వస్తుందండి. అప్పర్ గ్యాస్ట్రోఇంటెస్టినల్ ట్రాక్ట్ అంటే అది ఈసోఫాగస్ కానివ్వండి, లేదంటే స్టమక్ కానివ్వండి, డియోడినం కానివ్వండి, ఈ ఏరియా నుంచే మనకు ఈ వామిటింగ్లో బ్లడ్ రావడం కారణాలు ఉంటాయి. ఈసోఫాగస్ దాన్ని అన్నవాహిక అంటాం. స్టమక్ పార్ట్ నుంచి, కడుపులో నుంచి రావచ్చు ఈ బ్లడ్ అనేది, లేదంటే దాని కింద ఉన్న పార్ట్ డియోడినం, ఈ మూడు ఏరియాల నుంచే రావడం కారణం ఉంటుంది ఈ వామిటింగ్లో బ్లడ్ పడడం. సో ముఖ్య కారణాలు ఈ వామిటింగ్లో బ్లడ్ పడడానికి కారణాలు చూస్తే కనుక ఫస్ట్ పార్ట్ ఈసోఫాగస్, దీన్ని అన్నవా అన్నవాహిక. మనకి గొంతు నుంచి ఈ స్టమక్ మధ్యలో ఉంటుంది ఈ ఈసోఫాగస్ అనేది. ఈ గొంతు గొంతు భాగం నుంచి స్టమక్ మధ్యలో ఉన్న పార్ట్ని ఈ పై ఆ పైప్ని మనం ఈసోఫాగస్ అంటాం. సో దాన్ని తెలుగులో అన్నవాహిక అంటారు. ఈసోఫేజియల్ కారణాలు చూస్తే కనుక ఈసోఫేజియల్ వ్యారిసెస్, దీన్ని అన్నవాహికలో సిరలు అంటే వీన్స్, ఈ ఈసోఫాగస్ చుట్టూ వీన్స్ ఉంటాయి, సిరలు, అవి ఉబ్బి అవి రప్చర్ అయితే మనకు రప్చర్ అయినప్పుడు బ్లడ్ రూపంలో బయటకు వస్తుంది వామిటింగ్స్ రూపంలో. సో ఆ ఈసోఫేజియల్ వ్యారిసెస్ కారణం అయి ఉండొచ్చు, లేదంటే ఈసోఫాజైటిస్, ఈ అన్నవాహికలో ఇన్ఫ్లమేషన్ ఉన్నా కూడా బ్లడ్ పడుతుంది. ఇది కాకుండా మెలోరీ వీస్ టేర్, ఇది అన్నవాహిక ఈసోఫాగస్లో మనకు ఈ మ్యూకోజా రప్చర్ అయ్యి టేర్ అవుతే మనకు బ్లడ్ పడుతుంది. యూజువల్గా ఎందుకు టేర్ అవుతుంది అంటే ఎప్పుడన్నా ఈ ఫోర్స్ఫుల్గా వామిటింగ్ చేసిన వాళ్లకు ఈ అన్నవాహికలు ఈసోఫాగస్లో ఈ మ్యూకోజ్ అనేది టేర్ అవ్వడం వల్ల మనకి రక్తం వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇది కాకుండా ఈ ఈసోఫాగస్ అన్నవాహికలో క్యాన్సర్ ఉన్నా కూడా, లేదంటే ఈ ఈసోఫాగస్ అల్సర్ ఉన్నా కూడా మనకు వామిటింగ్లో బ్లడ్ పడే అవకాశాలు ఉంటుంది. అది ఈసోఫాగస్ కారణాలు ఆర్ అన్నవాహిక కారణాలు బ్లడ్ పడ్డానికి. ఇది కాకుండా గ్యాస్ట్రిక్ స్టమక్ కారణాలు ఏంటి? చాలా మందికి స్టమక్ అల్సర్, కడుపులో అల్సర్లు ఉన్న బ్లడ్ పడుతుంది. గ్యాస్ట్రైటిస్ అంటే కడుపులో ఇన్ఫ్లమేషన్ ఉన్న బ్లడ్ పడుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల అయి ఉండొచ్చు, లేదంటే ఆల్కహాల్ వాడడం వల్ల అయి ఉండొచ్చు. ఇది కాకుండా కడుపులో క్యాన్సర్ ఉన్నా కూడా బ్లడ్ పడుతుంది వామిటింగ్ అయినప్పుడు. కొన్నిసార్లు అదర్ కారణాలు ఉంటాయి. సో ఇది ఇవి కడుపుకు సంబంధించిన కారణాలు. కడుపు కింద భాగం దాన్ని డియోడినం అంటాం. ఈ డియోడినంలో కూడా మనకు అల్సర్లు ఉన్న బ్లడ్ పడుతుంది వామిటింగ్ అయినప్పుడు, లేదంటే ఆ డియోడినైటిస్ అంటే ఆ పార్ట్లో ఇన్ఫ్లమేషన్ ఉన్నా కూడా మనకు బ్లడ్ పడే అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా కొన్ని మందులు వాడడం వల్ల కూడా మనకు బ్లడ్ పడుతుంది కడుపుల నుంచి వామిటింగ్లో. అది ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ వాడినప్పుడు కొందరికి కడుపులో బ్లీడింగ్ అయ్యి బయటకు వస్తుంది. కొందరికి ఆస్పిరిన్ లాంటి ట్యాబ్లెట్స్ వాడినప్పుడు కూడా కడుపులో బ్లీడింగ్ అయ్యి బ్లడ్ వామిటింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే బ్లడ్ క్లాట్ అవ్వకుండా అంటే యాంటీకోయాగులెంట్స్, బ్లడ్ క్లాట్ అవ్వకుండా వాడే మందులు, అది హెపారిన్ కానివ్వండి, ఎపిక్సబాన్ లాంటి గోళీలు కానివ్వండి, రివరాక్సబాన్ గోళీలు కానీ కానీ డేబిగాట్రన్ గోళీలు కానీ, సో ఇలా బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఉంచే గోళీలు, యాంటీకోయాగులెంట్ డ్రగ్స్ వాడిన వాళ్ళ వాడే వాళ్ళలో కూడా మనకు కొన్నిసార్లు ఒక సైడ్ ఎఫెక్ట్స్ లాగా ఈ స్టమక్ లో బ్లీడింగ్ అయ్యి అది బ్లడ్ వామిటింగ్ అవుతుంది. కాబట్టి ఎవరైనా బ్లడ్ వామిటింగ్ వచ్చినప్పుడు కూడా మనకు వాళ్ళ టాబ్లెట్ హిస్టరీ అడుగుతాం. బ్లడ్ క్లాట్ అవ్వకుండా మందులను వాడుతున్నారా, యాంటీకోయాగులెంట్స్ అలాంటి పెయిన్ కిల్లర్స్ వాడుతున్నారా, ఆస్పిరిన్ వాడుతున్నారా అలాంటి అనే హిస్టరీ కంపల్సరీ అడుగుతాం బ్లడ్ వామిటింగ్ అయ్యే వాళ్ళకి. ఇంకా అన్ని కామన్ కాజ్ చూస్తే కనుక ఆల్కహాల్, హెవీగా ఆల్కహాల్, క్రానిక్ ఆల్కహాల్ వాడే వాళ్ళకి ఏంటంటే ఈ కడుపులో అల్సర్లు అయ్యి, లేదంటే ఈసోఫేజియల్ వైరసెస్ వచ్చి, లేదా లివర్ డ్యామేజ్ అయ్యి కూడా వాళ్ళకు ఈ బ్లడ్ వామిటింగ్ అవుతుంది. కామన్గా చూసే కారణం ఈ క్రానిక్ ఆల్కహాలిక్ పేషెంట్స్. ఇవి కాకుండా కొంత వేరే కామన్ కారణాలు ఉంటాయండి. కోయాగులోపతి అని, అంటే ముఖ్యంగా లివర్ ఫెయిల్యూర్ వాళ్ళలో చూస్తాం ఇవి. కొందరికి స్ట్రెస్ అల్సర్స్ ఉంటాయి అడ్మిట్ అయినప్పుడు, ఆ కారణంతో వస్తుంది. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు. ఇది వామిటింగ్లో బ్లడ్ పడ్డం, కనబడ్డం, దాన్ని బ్లడ్ వామిటింగ్ అంటాం. సో ఈ బ్లడ్ వామిటింగ్ చేసుకున్నప్పుడు ఇది ఒక మెడికల్ ఎమర్జెన్సీ లాగా ట్రీట్ చేయాలండి. వెంబడే అడ్మిట్ అయ్యి పేషెంట్ ఫస్ట్ స్టెబిలైజ్ చేయాలి. వాళ్ళకు బ్రీతింగ్, సర్క్యులేషన్, ఎయిర్వే ప్రొటెక్షన్ అనేది చేసుకుంటాం. వాటితో పాటు ఇమీడియట్గా ఐవీ ఫ్లూయిడ్స్ అవసరం బట్టి, బీపీ లో అవుతుంది కాబట్టి అవసరమైతే బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయాల్సిన అవసరం పడుతుంది. సో మెయిన్ ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఎంటర్ అవుతారు ఈ బ్లడ్ వామిటింగ్ ఉన్నప్పుడు. ఆ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్ మనకు ఎందుకు కారణం అనేది ఏందో తెలుసుకోవడానికి ఎండోస్కోపీ చేస్తారు. అలాగే ఎండోస్కోపీ ద్వారా కారణం తెలుసుకుంటారు. దాంతోపాటు ట్రీట్మెంట్ కూడా కొన్నిసార్లు ఎండోస్కోపిక్గానే మేనేజ్ అయ్యేటివి కొన్ని ఉంటాయి, ఆర్ కొన్నిసార్లు మెడిసిన్ మెడికల్గా మేనేజ్ అయ్యేటివి కొన్ని ఉంటాయి. సో కాబట్టి బ్లడ్ వామిటింగ్స్ లాంటివి ఎప్పుడైనా అయినప్పుడు అడ్మిట్ అవ్వడం, కన్సర్న్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డాక్టర్తో చూపించుకోవడం, వాళ్ళ సలహా మేరకు ట్రీట్మెంట్ వాడడం అనేది important. Right, thank you so much.